హాయ్ అండి. ఆగస్టు పదకొండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పురాణం ఆన్సర్స్. అడ్డం. కచుడిని వలిచి యయాతిని వరించిన అసురగురు పుత్రి దేవయాని. నాలుగు ధ్వని శబ్దం. ఐదు మేడిపండు అత్తి అత్తి. ఏడు భూమి నేల అవని. తొమ్మిది ఎనిమిది దొంగ మేపు మేసిన గొడ్లను తోలే దొడ్డి బందెల దొడ్డి. తొమ్మిది వెనుదిరిగిన కెరటం. ఆ ల వెనుదిరిగిన కెరటం అలా. ఉచితంగా ఇచ్చేవాడు. పది ఉచితంగా ఇచ్చేవాడు దాత దాత. పదకొండు వాడుకలో క్షుత్తు వాడుకలో క్షుత్తు ఆకలి. పదకొండు ఆకలి. పన్నెండు మాంసం నీచు వాసన నీసు. పన్నెండు నీసు. పదమూడు కత్తి నూరే గంధం తీసే రాయి సానా. కత్తి నూరే గంధం తీసే రాయి. పదమూడు సానా. బయ బయలు భూమి చలం నవలగా ప్రసిద్ధి మైదానం. పద్నాలుగు మైదానం మైదానం. పదిహేను మన్ను. పదిహేను మన్ను మట్టి మట్టి. పదహారు హైనాతో ఏర్పడ్డ తికమక హైనాతో హైరానా హైరానా హైనాతో ఏర్పడ్డ మకతిక హైరానా. వంచన మోసం. పద్దెనిమిది దగ దగ. ఇరవై తాంబూలం కిల్లి. రాణి రుద్రమదేవి వంశం రాణి రుద్ర కాకతీయ.
ఐదు పడింది.
కాకతీయ. పాటగాని పాట ఇరవై నాలుగు. పాటగాని పాట వేలం పాట. ఇరవై నాలుగు వేలం పాట వేలం. ఆరంభం ఇరవై ఐదు ఆరంభం ఆరంభం. లగాయత్తు లగా ఎత్తు. అర్చకుడు అదుర్స్లో బ్రహ్మానందం పేరు భట్టాచారి. భట్టాచారి. ముప్పై నిర్ణయకాలం గడువు గడువు గడువు. ముప్పై ఒకటి మేను దీనితో కైలాసం వెళ్ళొచ్చట. మేను దీనితో కైలాసం వెళ్ళొచ్చట. బోంది బోంది. గాధేయుడు సృష్టించిన స్వర్గం త్రిశంకు స్వర్గం. పోలిక లాలన పొంతన పొంతన. పితృదేవతలకు నువ్వులతో వదిలే జలం. పితృదేవతలకు జలం తిలోదకం తిలోదకం. నల్గొండ జిల్లాలోని ఒక మండల కేంద్ర పట్టణం వేములవాడ. వేములవాడ. ఇప్పుడు నిలువు. అక్కినేని సావిత్రి కలిసి నటించిన చివరి చిత్రం దేవదాసు మళ్ళీ పుట్టాడు పుట్టాడు రెండు. స్త్రీ ఒకప్పటి విజయవారి మహిళా పత్రిక వనిత వనిత. చట్టరీత్యా విధించిన నియమం చట్టరీత్యా విధించిన నియమం నిబంధన. ద మిడుత నాలుగు మిడుత శలభం. కన్యా గంగా ఉపనది. కన్యా గంగా ఉపనది అలకనంద. పశ్చిమ గోదావరి జిల్లాలోని మండల కేంద్రం క్రమం తప్పింది.
అత్తిలి. ఆదాయములో సగం పొదుపు చెయ్యి. ఆదా ఆదా ఆదాయంలో సగం ఆదా. గోరువంక. పద్నాలుగు గోరువంక. మైనా మైనా. కరేబియన్ తీర దేశాల్లో ఒకటి హైతీ. కరేబియన్ తీర దేశాల్లో ఒకటి హైతీ. లేపాక్షి బసవన్న నిలువైన సీమ. లేప రాయ రాయలసీమ. కత్తి దెబ్బ. పంతొమ్మిది కత్తి దెబ్బ. ఘాటు. ఇరవై ఒకటి ప్రసిద్ధ దక్షిణాది నది. ప్రసిద్ధ దక్షిణాది నది ఇరవై ఒకటి కావేరీ నది. కావేరి. ఇది కత్తి కంటే పదునైందట. కలం కలం. ఒక ఉత్తరాది పుణ్యస్థలి. ఒక ఉత్తరాది పుణ్యస్థలి గయా. ఇరవై మూడు గయా గయా. సంధ్యావనంలో జపించే ఒక మంత్రం గాయత్రి మంత్రం. గాయత్రి. పుణ్యస్త్రీ పార్వతి. పుణ్యస్త్రీ పార్వతి. భగవతి. ఇరవై ఏడు
భగవతి.
భగవతి. మృత్యువు సావు మృత్యువు చావు. అన్న భార్య వదిన. ఇరవై తొమ్మిది అన్న భార్య వదిన. ముప్పై ఒకటి చేపల్లో ఒక రకం. పాత బట్టలతో కుట్టిన పరుపు బొంత. ముప్పై ఒకటి బొంత. ముప్పై ఉండు. కల్కి పుట్టుకతో సంబంధం ఉన్న అదృశ్య నగరం శంబల. శంబల. టివి అతిశయం పొంక పొంక. మర్రి కొమ్మ నుండి కిందికి వేలాడే వేరు ఊడ. Okay friends.